Hi అందరికీ, welcome back to my channel. నేను మీ లావణ్య రాజనాల. అందరికీ Rakshabandan శుభాకాంక్షలు బిలేటెడ్గా. సో రాఖీ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి బిలేటెడ్ విషెస్ చెప్తున్నాను. మా ఆయనకి మా ఆడపడుచు రాఖీ పంపించింది అనమాట. అది అండ్ వాళ్ళ కజిన్స్ ఇద్దరు పంపించారు. అది మొత్తం కలిపి మా అత్తయ్య గారు కట్టి హారతిస్తున్నారు. ఆఫీస్కి వెళ్ళే ముందు ఇంకా హడావిడి హడావిడిగా రాఖీ కట్టించేసుకుని వెళ్ళే వెళ్ళామన్నమాట, బయలుదేరాం. ఆఫీస్ అయిపోయింది. ఆఫీస్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మా పెద్దనాన్నగారి ఇంటికి వెళ్తున్నాను నేను ఇప్పుడు. మా పెద్దనాన్నగారు వాళ్ళ అబ్బాయి మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి వెళ్తున్నాను అనమాట. విజయవాడలో లేను కాబట్టి మా అన్నయ్యకి అక్కడ మా డాడీ తీసుకుని కడతా అన్నారు. ఇక్కడ ఉన్నాము అందరం ఈ ఇయర్ ఇక్కడ కలిసాం కాబట్టి హైదరాబాద్లోనే. సో ఇక్కడ మా అన్నయ్యకి కడుతున్నాను అనమాట. వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అండ్ మా అన్నయ్యకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. నా లాస్ట్ వ్లాగ్లో పాపని చూసారు కదా, ఇంకా పాప బాబు ఇద్దరు ఉన్నారనమాట. వాళ్ళిద్దరికి కూడా ఇవాళ రాఖీ కాబట్టి వాళ్ళిద్దరు కూడా కట్టుకుంటారు. వాళ్ళకి పాపం లాంగ్ హాలిడేస్ వచ్చి ఫైవ్ డేస్, మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా స్కూల్కి వెళ్ళాలనంగా నేను వెళ్ళాను. ఏవో లాస్ట్ మినిట్ వర్క్స్ ఏవో ఉంటాయి చేసుకోవడానికి కూడా పాపం వాళ్ళకి అవ్వకుండా నేను వెళ్ళి డిస్టర్బ్ చేసినట్టు అయింది. అందరం చాలా రోజుల తర్వాత కలిసాం కాబట్టి అలా కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట. మా పెద్దనాన్నగారిని అయితే చాలా రోజులైంది చూసి. పెద్దమ్మ అంటే మొన్న వచ్చింది కదా వరలక్ష్మి వ్రతం రోజు. ఆ రోజు కూడా వాళ్ళు ఎక్కువసేపు లేరు, కొంచెం సేపే ఉన్నారు. మా అన్నయ్య వచ్చి ఈలోపు ఏదో చెప్తున్నాడు, జోక్ చేసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. ఇప్పుడు అందరూ ఫుడ్ రైస్ మానేసి టిఫిన్స్ చేస్తున్నారు అన్న దాని గురించి డిస్కషన్ స్టార్ట్ అయ్యి, ఇదివరకు రోజుల్లో ఎలా ఉండేది ఏంటని అక్కడ దాకా వెళ్ళిన డిస్కషన్. ఫస్ట్ పిల్లలిద్దరూ రాఖీ కట్టించేశారనమాట. తిను మా అన్నయ్య కూతురు జోష్ని దాని పేరు. బాగా చాలా యాక్టివ్. దా తనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. తను ఇంకా మనీష్ మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. వాళ్ళిద్దరికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. చాలా బాగా డ్యాన్స్ వేస్తుంది. అమ్మో ఎక్స్ప్రెషన్స్ అయితే అంత చిన్నపిల్ల అయినా ఎంత బాగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందో. సో అట్లా వాళ్ళిద్దరు మంచి యాక్టివ్ అనమాట. నేను వీడియో అనగానే మంచి అలర్ట్గా ఉన్నారు. వాళ్ళు బాగా కోఆపరేట్ చేశారు వీడియోకి. కొంతమంది పిల్లలు క్రాంకీగా చేస్తారు కదా, అట్లా లేకుండా బాగా బాగా యాక్టివ్గా హ్యాపీగా ఉన్నారనమాట. మా వదిన మనీష్ కోసం అని చెప్పి ఆన్లైన్లో ఆర్డర్ చేసింది. అంటే ఇట్లా కస్టమైజ్డ్ రాఖీ, పిల్లలిద్దరు ఫొటోస్ ఉన్నాయన్నమాట. మొత్తం దాంట్లో సెవెన్ ఎయిట్ ఫొటోస్ దాకా వచ్చినట్టున్నాయి మొత్తం.
పిల్లలకి ఇలాంటివి బాగా నచ్చుతాయి, కొత్తగా ఉంటాయి, ఎక్సైటింగ్గా ఉంటాయి కదా ఇట్లాంటివి. అండ్ ఆల్సో మెమరబుల్గా ఉంచుకోవడానికి కూడా మంచిగా ఉంది.
అండ్ మనీష్ జోష్నికి గిఫ్ట్ ఇచ్చేసాడు. పిల్లలకి అసలు గిఫ్ట్స్ అంటే ఒక రకమైన ఎగ్జైట్మెంట్ కదా. అదైతే ఓపెన్ చేసేదాకా ఊరుకోలేదు, ఏమి ఇచ్చాడు ఏమి ఇచ్చాడు అని. అండ్ ఈ రాఖీస్ వాళ్ళ కజిన్స్ గాయత్రి, లిఖిత అండ్ వాళ్ళ ఫ్రెండ్ సితారా పంపించారు. సో అవి కూడా జోష్నితో కట్టించారనమాట. పాపం దానికి ముడేయటం రావట్లేదు, మా వదిన హెల్ప్ చేసింది. నీకు ఇంకో థ్రెడ్స్ ఇస్తాను, రోజు కూర్చొని ముడేయటం నేర్చుకోవట్లేదు మా వదిన. పాపం చిన్నది కదా, స్లో స్లోగా వస్తుందిలే, మనం కూడా అంతే కదా చిన్నప్పుడు. అండ్ లాస్ట్లో ఫైనల్గా మా పెద్దమ్మ హారతి ఇప్పించేస్తుంది జోష్నితో మనీష్కి. సో వాళ్ళిద్దరు రాఖీ అయిపోయిందనమాట. ఇంకా నేను మా అన్నయ్యకి రాఖీ కట్టాలి. మా అన్నయ్య పాపం ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చాడు, నేను కూడా ఆఫీస్ నుంచే వచ్చాను. ఇంకా ఇద్దరం ఫ్రెష్ అయిపోయి
రాఖీ కట్టించుకుందాం. లాస్ట్ టైం అయితే పాప నా ఆఫీస్ దగ్గరికే వచ్చాడు, ఇద్దరం కలిసి రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. సో ఈసారి పెద్దమ్మ వాళ్ళు కూడా హైదరాబాద్ వచ్చేసారు కదా, ఇక్కడే ఉన్నారని చెప్పి ఇంక ఇంటికి వెళ్ళి కడదామని చెప్పి ఆఫీస్ అయిపోయాక బయలుదేరాను అనమాట. ఈ మంత్లో నాకు కొంచెం లీవ్స్ ఎక్కువ ఉండడం వల్ల లీవ్ పెట్టలేకపోయాను. లేకపోతే అసలు పొద్దునుంచి వెళ్ళినట్టయితే వాళ్ళతో కూడా కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసినట్టు ఉండేది. కానీ లీవ్ పాసిబిలిటీ లేక ఆఫీస్ అయ్యాక వెళ్ళాల్సి వచ్చింది.
మా అన్నయ్య వాళ్ళు, మా పెద్దనాన్నగారు మరీ మరీ అసలు మా ఆయన కూడా రమ్మని ఫోన్ చేశారు. తనకేమో కొంచెం ఆఫీస్లో కూడా వర్క్ ఉంది, ప్లస్ మొహమాటం ఎక్కువ, జనరల్గా ఎక్కువ బయటికి రాడు, ఎక్కువ రిలేటివ్స్ని కలవడం కానీ ఫ్రెండ్స్ని కలవడం కానీ ఇవన్నీ చాలా తక్కువ అనమాట. వీళ్ళు చాలా అడిగారు కానీ రా అవ్వదులే అవ్వదులే నెక్స్ట్ వీకెండ్ వెళ్దాం నెక్స్ట్ వీకెండ్ వెళ్దాం అన్నాడు. సరేలే ఇంక నేనే రాఖీ కట్టేసి క్యాబ్ అన్నా ఏదన్నా బుక్ చేసేసుకొని వెళ్ళిపోదాంలే ఇంటికి అనుకుంటా ఉన్నాను అనమాట. కానీ వర్షం బాగా పడుతూ ఉంది హైదరాబాద్లో. క్యాబులు బుక్ అవడం కూడా చాలా కష్టంగా ఉంది. నేను వచ్చింది seven six forty five seven అయిపోయింది. సో మేమందరం ఫ్రెష్ అయ్యి ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసింది మా వదిన. అంతా అయ్యి వాళ్ళు పిల్లలిద్దరూ రాఖీ కట్టుకున్న తర్వాత తర్వాత నేను నాది అనేది అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ నైన్ అయింది. మా ఇద్దరికి మా పెద్దమ్మే హారతి ఇచ్చిందనమాట. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ కూడా రాఖీ పంపిస్తూ ఉంటారనమాట ఎవ్రీ ఇయర్. లాస్ట్ ఇయర్ ఆవిడది నాది ఇంచుమించు ఒకటైంది, ఈసారి కూడా తనది నాది మళ్ళీ ఇంచుమించు ఒకటైంది. ఇద్దరిది వినాయకుడు బొమ్మలు వచ్చాయన్నమాట. డిన్నర్ ఆర్డర్ చేసుకోవాలా లేదా బయటకు వెళ్ళాలా అని చాలా డిస్కస్ చేసి బయటకు వెళ్ళడమే బెటర్ అని నన్ను మా అన్నయ్య కన్విన్స్ చేశాడు. సో బయటకు వెళ్ళడానికి రెడీ అయిపోయాం. పెద్దనాన్నగారు నేను ఇంట్లోనే ఉంటాను, ఏదో ఒకటి పార్సల్ తెచ్చేసేయండి నేను రానులే అన్నారు. సో మా అన్నయ్య వాళ్ళ ఇంటికి నియర్ బైలో ఇగురు అని ఒక రెస్టారెంట్ ఉందన్నమాట. వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చూసారంట దీనికి సంబంధించి రీల్స్, బాగున్నట్టుంది, ఫుడ్ కూడా వెరైటీగా ఉంటుంది బాగుంటుంది అని చెప్పి చూసారంట. సో అక్కడికి వెళ్దామన్నారు. సరే అని చెప్పి అక్కడికి బయలుదేరి వెళ్ళాము. యాక్చువల్గా వర్కింగ్ డేనే కదా, రాఖీ వచ్చింది మండే కదా, మేబీ అంత రష్ ఉండదేమో అనుకున్నాం కానీ బాగానే రష్ ఉంది. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వెయిటింగ్ అన్నారు. సో వెయిట్ చేస్తా ఉన్నాను అనమాట. మా పెద్దమ్మ యాక్చువల్గా అయితే నన్ను ఒక్కదాన్నే పంపించనంది. మా ఆయనేమో వెన్స్డే ఏదో ఆడిట్ పని మీద ఊరెళ్ళాలి అన్న ప్లాన్ ఉందన్నమాట.
సో పెద్దమ్మ వాళ్ళు ఏమన్నారంటే ఈయన వస్తేనే పంపిస్తాం ఇంటికి అన్నారు, లేదంటే వెన్స్డే మార్నింగ్ వెళ్ళాలన్నారు. వెన్స్డే ఎర్లీ మార్నింగ్ ఆయనకి ట్రైనింగ్కి ఇదే సరే ఫోన్ చేసి చెప్తే సరేలే నువ్వు రెడీగా ఉండు పిక్ చేసుకుంటా నేను వచ్చి అన్నారనమాట. మేము వెళ్ళి రెస్టారెంట్కి ఇంకా మాకు టేబుల్ వచ్చే టైంకి ఆయన వచ్చారు. సర్లే పోనీ కరెక్ట్ టైంకి వచ్చారని
సరే కొంచెం తినేసి వెళ్ళిపోదాంలే అనేసి అన్నాను అనమాట. అక్కడ ఒక డిష్ పన్నీర్ క్రాక్లింగ్స్ అని చెప్పి వాళ్ళ సిగ్నేచర్ డిష్ అంట వెజ్లో. సో అది ఆర్డర్ చేసాము. బట్ అది సాల్ట్ లేదు, ప్లస్ అంత వాళ్ళు చెప్పినంత అనిపించలేదు అనమాట. సో మా అన్నయ్య పిలిచి అడిగాడు. అడిగేటప్పటికి వాళ్ళు వెంటనే సేమ్ అదే డిష్ ఇంకొకసారి తీసుకొచ్చారనమాట. ఈసారి అంతా చాలా బాగుంది యాక్చువల్లీ సెకండ్ టైం తెచ్చినప్పుడు. ఇది చాలా రేర్ రెస్టారెంట్స్లో మనం చూస్తూ ఉంటాం, ఏదైనా నచ్చలేదంటే సారీ అని చెప్తారు తప్ప మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసి తీసుకురావడం అనేది చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. అండ్ అన్ని ఐటమ్స్ బాగున్నాయి. అదొక్కటే స్టార్టింగ్ అంత అనిపించలేదు కానీ సెకండ్ టైం తీసుకొచ్చినప్పుడు బాగుంది. ఫుడ్ బాగుంది అండ్ అంబియన్స్ చాలా చాలా బాగుంది, రష్ కూడా ఉంది. సో మీరు ఎవరైనా Manikonda side or Khajaguda side ఉన్నట్టయితే ల్యాంకో హిల్స్ దగ్గరే అనమాట ఈ రెస్టారెంట్. మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేయండి. And few more pics from our Rakhi celebration ఇక్కడ కొన్ని అటాచ్ చేస్తున్నాను చూడండి. అండ్ మా వదిన పాప మా వీడియోస్ మా ఫొటోస్ తీస్తూ తను ఎక్కువ లేదు వీడియోలో, తనతో కూడా ఒక ఫోటో ఇక్కడ షేర్ చేస్తున్నాను అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.